శ్రీమాత్రే నమః. లలితాదేవి ఆవిర్భావం. చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఉదయిస్తున్న సూర్యుడిలాగా ఎర్రని కాంతితో నిత్యా షోడాశికారూప అంటే నిరంతరం 16 సంవత్సరాల వయస్సులో ఉన్న అందం, రూపలావణ్యంతో ఉంటుంది ఆమె. శరీరంలోని అంగాంగంలో నుండి వివిధ దేవతామూర్తులు ఉద్భవిస్తారు. ఆ విధంగా చిదగ్ని నుండి ఉద్భవించిన లలితాదేవి తన శరీరం నుండి కామేశ్వరుని కూడా సృష్టిస్తుంది. లోకోపకారం కోసం సృష్టి చేయదలిచిన ఆమె కామేశ్వరుణ్ణి వివాహమాడింది. బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించింది. ఎడమ నేత్రం నుండి చంద్రతత్వంతో బ్రహ్మ లక్ష్మిని, కుడి నేత్రంతో సూర్యతత్వంతో విష్ణువును పార్వతిని, మూడవ నేత్రం నుండి అగ్నితత్వంతో రుద్ర సరస్వతులను ఉద్భవిస్తారు. లక్ష్మీ విష్ణువులు మరియు శివపార్వతులు మరియు బ్రహ్మ సరస్వతులు దంపతులు అవుతారు. వారి వారి సృష్టి కార్యం కొనసాగించమని లలితాదేవి ఆదేశిస్తుంది. పొడవైన కేశాల నుండి అంధకారం, కనులలో నుండి సూర్యచంద్రాగ్నులు, నుదుట మీదనున్న ఆభరణాల నుండి నక్షత్రాలు, పాపిడ గొలుసు నుండి నవగ్రహాలు, కనుబొమ్మల నుండి న్యాయశాస్త్రాలు, ఊపిరి నుండి వేదాలు, వాక్కు నుండి పద్యనాటకాలు, చుబుకం నుండి వేదాంగాలు, కంఠం మీదనున్న మూడు మడతల నుండి వివిధ శాస్త్రాలు సృష్టి చేస్తుంది. వక్షస్థలం నుండి పర్వతాలు, మనస్సు నుండి చిదానందము, హస్తకమలము నుండి విష్ణు దశావతారాలు, అరచేతుల నుండి ఉభయ సంధ్యలు ఉద్భవిస్తాయి. హృదయం బాలాదేవి, జ్ఞానం శ్యామలాదేవి, అహంకారం వారాహిదేవి, చిరునవ్వు విఘ్నేశ్వరుడుగా రూపుదిద్దుకుంటారు. అంకుశం నుండి సంపత్కరీదేవిని, పాశం నుండి అశ్వారూఢాదేవిని, కపోలాల నుండి నకులేశ్వరీదేవిని, కుండలీ శక్తి నుండి గాయత్రీదేవిని సృష్టిస్తుంది. చక్రరాజ రథానికి ఉన్న 8 చక్రాల నుండి 8 మంది దేవతలు పుడతారు. 9వ ప్రాకారం బిందుపీఠంలో తల్లి ఆసీనురాలై ఉంటుంది. చివరకు చక్రరాజ రథం సంరక్షణ కొరకు దేవతలను సృష్టిస్తుంది. లలితాదేవి సృష్టి కార్యం పూర్తి చేసి పతి అయిన శివ కామసుందరుణ్ణి శివచక్రం సృష్టించమని వేడుకుంటుంది. ఆయన చేసిన హూంకారం నుండి 23 మంది శివచక్రాదేవతలు పుడతారు. 9 అంతస్తులతో ఉన్న శ్రీచక్ర రాజరథం అనే ప్రత్యేక వాహనం మీద ఆ లలితాదేవి కూర్చుని ఉన్న ఆ అపురూప దృశ్యం కనులారా చూసిన ఇంద్రాది దేవతలు పరమానందభరితులై మరలా మరలా తల్లికి నమస్కారాలు చేస్తారు. శ్రీచక్ర రథం 4 యోజనాల వెడల్పు, అంటే ఒక్కొక్క యోజనం 9 మైళ్ళు ఉంటుంది. శ్రీచక్ర రాజరథం 4 యోజనాల వెడల్పు, 10 యోజనాల ఎత్తు, 9 పర్వాలు అనగా 9 అంతస్తులు, 4 చక్రాలుగా 4 వేదాలు, చతుర్విధ పురుషార్థాలు 4 అశ్వాలుగా, పరమానందభరితమైన పతాకం అన్నిటికన్నా ఉచ్చస్థానంలో బిందుపీఠం, మేరు ప్రస్తారు రూపం కలిగి తేజస్సు కలే అనే పదార్థంతో నిర్మించబడి ఉంటుంది. ఆ తరువాత లలితాదేవి కోపంతో చేసిన హూంకారం నుండి కోట్ల మంది భైరవులు పుట్టుకొస్తారు. అనంతమైన శక్తి సేన ఉద్భవిస్తుంది. అదే లలితాదేవి సహస్రనామ పారాయణం. చిదగ్నిగుండ సంభూత, చక్రరాజ రథారూఢ, దేవకార్య సముద్యత అనే పదాలకు వివరణ. ఈ విధంగా శక్తిసేన సృష్టి కార్యం పూర్తి చేసిన ఆ జగన్మాత 16 మంది మంత్రులతో ముఖ్యమైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. ఆ కారణం చేతనే శ్యామలాదేవిని మంత్రినీదేవి అని కూడా అంటారు. చక్రరాజ రథం నుండి సృష్టింపబడ్డ రథాలలో ఒకటైన 7వ పర్వతం కలిగిన గేయచక్ర రథం మీద శ్యామలాదేవి అధిరోహించి లలితాదేవికి కుడి ప్రక్కన కూర్చుంటుంది. అందుకే శ్యామలాదేవిని గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అంటారు. అదేవిధంగా వారాహముల చేత లాగబడుతున్న కిరిచక్ర రథం మీద అధిరోహించిన వార్తాళీదేవిని 12 మంది దండనాథకులకు సేనాధిపతిగా నియమిస్తుంది. ఆమెను వారాహిదేవి, దండనాదేవి అని కూడా అంటారు. లలితాదేవి తన కనుబొమ్మల నుండి గదను సృష్టించి వారాహిదేవికి ఇస్తుంది. శక్తిసేనను సంపూర్ణంగా సమకూర్చుకున్న లలితాదేవి భండాసురుడి మీద యుద్ధానికి బయలుదేరుతుంది. శ్యామలాదేవి విషుంగుడితో పోరాడి బ్రహ్మశిరోనామకాస్త్రం ప్రయోగించి ఆ దానవుణ్ణి సంహరిస్తుంది. వారాహిదేవి విషుగ్రుణ్ణి ఆలాయుధంతో సంహరిస్తుంది. లలితాదేవి మహాకామేశ్వర అస్త్రం ప్రయోగించి భండాసురుణ్ణి సర్వనాశనం చేస్తుంది. ఇలా భండాసురుణ్ణి అతని సోదరులను సంహరించి ముల్లోకాలను కాపాడుతుంది. ఈ లలితాదేవి ఆవిర్భావం విన్నా చదివిన పుణ్యఫలం. సహస్రనామ పారాయణంలో ఒక్కొక్క నామంలో ఒక్కొక్క అక్షరంలో కూడా ఆ మహాపరమేశ్వరి శ్రీ లలితాదేవి ఆవిర్భావం ఉంటుంది. నాకు తెలిసినంత వరకు లలితాదేవి ఆవిర్భావం తెలియజేశాను. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.